ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఒక 10-12 పచ్చిమిరపకాయలు వేస్తానండి. కొన్ని కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఉంటుంది, చూసి వేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత వంకాయలు శుభ్రంగా కడిగేసి ఉప్పు నీళ్ళలో వేసుకొని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. మీరు వంకాయలు మీరు తెల్లవైనా వేసుకోవచ్చు, ఇవైనా వేసుకోవచ్చు, బాగుంటుంది పెరుగు చట్నీలకి. ఇవైతేనే బాగుంటుంది. ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకోవాలి. ఒకసారి వేయించుకోవాలి. మంట తగ్గించి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోయామనుకోండి చేదు వచ్చేస్తుంది. చూసారా, చక్కగా ఉడికిపోయినవి. ఇప్పుడు ఇవి స్టవ్ ఆర్పేసి ఆరనివ్వాలి, చల్లారనివ్వాలి. చక్కగా రోటిలో వేసుకొని దంచుకోవాలి. నేను ముందుగానే రోలును శుభ్రంగా కడిగి పెట్టాను. రోట్లో వేసుకొని దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మీరు మిక్సీ ఉంటే మిక్సీలో ఒక్కసారి మాత్రమే వేసి తిప్పాలి, ఎక్కువసేపు తిప్పకూడదు, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లి అలాగే పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా దంచుకోవాలి. ఇవి దంచుకున్న తర్వాత వంకాయలు వేసుకోవాలి. వంకాయలు వేసుకుని ఎక్కువసేపు దంచకూడదు, జస్ట్ లైట్గా దంచాలి. వంకాయలు కచ్చాపచ్చిగా దంచితేనండి టేస్ట్ బాగుంటుంది, మెత్తగా నూరకూడదు. ఇప్పుడు నేను ఒక పావు కేజీ పెరుగు తీసుకొని కొంచెం మిక్సీలో వేసి ఒకే ఒకసారి తిప్పుకోవాలి. తీసిపెట్టిన పచ్చడిలో ఈ పెరుగు మొత్తం వేసుకొని ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలాగా కమ్మగా ఉంటుంది, రైస్లో తినటానికి చాలా బాగుంటుంది. పెరుగు అనేది పుల్లగా ఉండకూడదు, ఇంట్లోని మరీను తీగ కూడా ఉండకూడదు. ఇప్పుడు ఈ పెరుగులకి పోపు చేసుకోవాలి. పోపు చేసుకుంటేనే మంచి కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ వేసి ఒకసారి వేయించుకోవాలి. వేగిన తర్వాత కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు వేసుకొని ఇవి కూడా వేయించుకోవాలి. మనం తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటుంది. అలాగే తరిగిన 2 ఉల్లిపాయలు, ఇవి కూడా వేసుకొని వేయించుకోవాలి. మరి బ్రౌన్ కలర్ రానివద్దు, లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకొని లైట్గా వేయించుకొని ఇప్పుడు కలిపెట్టుకున్న పెరుగు పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని వేడి వేడి అన్నంలో వేసుకుందంటే బా ఎంత సూపర్గా ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching.